ప్రభు పేరిట ప్రియులకు నా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. దేవుడు మనలను ప్రేమించి జూన్ నెల ఏడవ తారీఖుని మనకు ఆయన అనుగ్రహించినారు. ఇందును బట్టి ప్రభువుకి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనం కీర్తనలు యాభై ఒకటి పదిహేడవ చరణాన్ని చదువుకుందాం. విరిగిన మనసే దేవునికిష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. చదవబడిన లేఖనమును బట్టి పరలోకపు తండ్రికి స్తోత్రము కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, దావీదు చేసిన పాపమును బట్టి దేవుడు గనక త్రోసివేసేస్తాడేమోనని భయపడి ప్రార్థన చేసినాడు. కాబట్టి విరిగి నలిగిన హృదయాన్ని ఆయన లక్ష్యం చేశారు కానీ అలక్ష్యము చేయలేదని చెప్పి దావీదు దేవుని గురించి సాక్ష్యమిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయమున మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకున్నారా? అలా సమర్పణ చేసుకున్న బలులే దేవునికిష్టమైన బలులని దావీదు ఈ వచనములో తెలియచేసినాడు. కాబట్టి యేసు ప్రభు కల్వరి రక్తధారలను వృధా చేయకండి. మీరు నమ్ముకొనక పాపం ఒప్పుకొనక అట్లయితే ఇదే ఉదయకాలమున మీరు మీ పాపములు ఒప్పుకొనండి. మీరు ఒప్పుకొని మీ జీవితాన్ని ఇంకాను సమర్పించుకొనక మీ కొరకే బ్రతుకుచున్నారా? అట్లయితే దేవునికిష్టమైన ఆరాధన మిమ్మలను మీరే దేవునికి సమర్పించుకొనుట. కాబట్టి దేవునికిష్టమైన ఆరాధన కలిగి ఉండండి. దేవుని చిత్తం చేయుట దేవునికిష్టమని యేసు ప్రభు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో పలికినారు. కాబట్టి దేవుని చిత్తం చొప్పునే మీరు నడిస్తే ఈ దినమే కాదు, వచ్చే దినములంతటిలో ఆయన ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. సామెతల పన్నెండు ఇరవై రెండవ వచనంలో సత్యవర్తనులు ఆయనకిష్టమని రాయబడింది. మనం సత్యాన్ని అనుసరిస్తూ సత్యాన్ని ఇతరులకు చూపించే వారముగా ఉన్నట్లయితే మనమంటే ఆయనకిష్టమని దేవుని వాక్యములో ఉంది. కాబట్టి దేవునికిష్టమైన బ్రతుకుని బ్రతికితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు.
మనకు లేమి కలగదు. గాఢాంధకారపుల లోయలలో మనము సంచరించినను ఏ అపాయమునకును భయపడము. కాబట్టి దేవునికిష్టమైన రీతిగా బ్రతికే ఆ విధానములో మన ముందుము. ప్రభు మనకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, ఈ ఉదయమున మాకు మీరిచ్చిన వాక్య సందేశమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీకిష్టమైన రీతిగా మమ్మలను మలుసుకోండి. మమ్మల మేమే మీకు సమర్పించుకొని ఉన్నాము. మమ్మలను దీవించండి. మాలో ఇంకను సమర్పణ లేని జీవితం కలిగిన వారిలో ఈ రోజునే సమర్పించుకునే కృపను వారికి అనుగ్రహించండి. ఈ దినము ప్రయాణాలకు మీ శుభం కలగచేయండి. వ్యాపారాలకు మీ శుభం కలగచేయండి. నాయన, ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తుంటుండగా సహాయం చేయండి. నూతన వ్యాపారాలు సక్సెస్ అవటానికి సహాయం చేయండి. దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారిని, ఇండియా వారిని మీరు నిండారుగా కాపాడండి. నా తండ్రి, మీ కుమారుడు రెండవసారి రాబోతుంటుండగా మీ ఎదుట అందరూ ఆనందం పొందుకునేలాగునను నాయన పాపములు ఒప్పుకునే కృప దయచేయండి. భారతదేశాన్ని కాపాడండి. భారతీయులకు మీ ఆశీర్వాదాలు అనుగ్రహించండి. నాయన, మంచి పరిపాలన జరుగుటకు కృప అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాము. ఈ దినమందు నా తండ్రి, నీ ప్రియ బిడ్డలు ఏ ప్రార్థన అవసరత కలిగి ఉన్నారో ఆ అవసరతలన్నీ తీర్చి మీ నడిపింపు అనుగ్రహించండి. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొని ఉండినను నిన్ను మేము ఆశ్రయించినాము కాబట్టి మాకు ఏ మేలు కొదువై ఉండదని నమ్ముచు ముందుకు సాగుతున్నాం. నీ కృపతోనే నింపి కాపాడుమని ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము మనకు తోడుగా ఉండి మనలను ఆయనే నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.